నమస్తే.
మేడం చూస్తున్నారు మేడం, జగన్మోహన్ రెడ్డి గారు కలవడం లేదు, ఐదు వందల మంది పర్మిషన్ ఇవ్వడం అనేది జనం ఎలా చూస్తారు? అయినా సరే భారీ గేట్లు దాటుకుని వస్తున్నారు, అంత అభిమానం ఏంటంటారు జగన్?
ఈరోజు ఐదు వందల మంది పర్మిషన్తో రావడానికి ఈరోజు మన ఏం లోకేష్ బాబు కాదు, ఐదు వందల మంది పర్మిషన్ రావడానికి అక్కడ పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి మీకే అర్థమవుతూ అవుతుంది ఇక్కడ పరిస్థితి. అలాగే పొద్దున్నే ఉదయం నుంచి చూస్తున్నాం, ఐదు గంటల నుంచి బార్గేట్లలో పోలీసులు అడుగడుగున ఇబ్బంది పెడుతున్నారు. ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఈ మామిడి రైతుకు ఎంత నష్టపరిహారం ఉందో ఎక్కడ చూసినా రెండు రూపాయలు మూడు రూపాయలు అంటుంది. ఈ గవర్నమెంట్లో ఇంతవరకు మామిడి రైతుల మీద పట్టించుకోలేదు. రైతే రాజు అంటారు, ఈ రోజు రైతు రాజు అనే పరిస్థితి లేదు. దారుణంగా ఉంది. రై మామిడి కానీ టమోటా కానీ శనగ వేరుశెనగ కానీ ఏదైనా కానీ గిట్టుబాటు ధర లేదు ఈ ప్రభుత్వంలో. ఎక్కువ ఎక్కువ రైతులు అదే పురుగుల మందు తీసుకొని ఎంతోమంది చనిపోతున్నారు. అలాగే ఈ మామిడి పండు రైతు సక్రంగా లేదనేసి ఈరోజు బాధతో ఒక రైతు తన మామిడి చెట్లు తనే కొట్టేసుకుంటే మళ్ళీ అటవీ శాఖ వారు వచ్చి మళ్ళీ అతను శిక్ష వేయడం కూడా జరిగింది. ఇంత దారుణంగా ఉంది ఈరోజు. ప్రజల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఇవ్వాలని ఈరోజు పోరాటం చేయడం జరుగుతుంది.
మేడం చూస్తున్నారు మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఇప్పుడు చెప్పనవసరం లేదు, మీరే చూస్తున్నారు జన ప్రజల ఎంత ఉత్సాహంగా ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదకొండు సీట్లు అంటున్నారు. పదకొండు సీట్లు వచ్చినాక మీకు ఎందుకయ్యా అంత భయము అని అంటున్నా నేను. ఈరోజు మంత్రి గారు పులివెందుల ఎమ్మెల్యే అంటుంది, పులివెందుల ఎమ్మెల్యే చూసి మీకు ఎందుకు అంత భయము అని అడుగుతున్నాను.
మేడం చూస్తారుగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాజకీయంగా భూస్థాపితం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
వాళ్ళకి ఏమైనా రాయి చేశారా రాజకీయంగా భూస్థాపం చేయడానికి? వాళ్ళు ఎవరు ఆ మాట ఆడడానికి? ప్రజలు జ జ జగన్ గారికి అండగా ఉన్నారు. ప్రజలు ఉన్నంత వరకు ఎవరు ఏ పార్టీని భూస్థాపితం చేయడానికి అవదు.
మేడం ఈ సొంత చిత్తూరు
కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళిద్దరు కలుసుకొని భూస్థాపితం చేయడం అని అంటే వాళ్ళ చేతుల్లో ఉందా? ప్రజల చేతుల్లో ఉంది పాలన.
మేడం సొంత జిల్లా చిత్తూరు అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఇంత రాష్ట్రంలో మామిడికాయ రైతులు ఇబ్బంది కలుగుతుంటే ఎందుకని పరామర్శించలేదు, వారికి గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు?
చిత్తూరు జిల్లాలోనే మామిడి పండు రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు తన జిల్లాలో కూడా న్యాయం చేసుకోలేని, ప్రజలకు న్యాయం చేయలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. అందుకోసమే ఇదంతా ప్రజలు మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా వస్తుందో అనే భయంతో అడుగడుగున పోలీసు వ్యవస్థ ఈరోజు అడ్డుపడుతుంది. అవంతా కూడా ఎవరికి కేసులు పెట్టేసి ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. ఒక కేసుకు రెండు కేసులు భయపడతారు. అయితే ఏముంది, మహా అయితే అలవాటు పడిపోయినారు అందరూ కూడా. కేసులకి ఏమి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు కేసులకు ముందు వచ్చేసి ప్రజలు ఉత్సాహంగా ముందుకు రావడం జరుగుతుంది.
మేడం ycp నాయకులు కార్యకర్తలు రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా భయపడుతున్నారని చెప్పి లోకేష్ అంటున్నాడు.
రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తే ఈరోజు మేము అంబేద్కర్ రాజ్యాంగం ఆ, చట్టం తీసుకురావాలని మా జగన్మోహన్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మేము మాకు అలా కక్ష సాధింపులు అయితే అవసరం లేదు. మేము మంచితనంగానే మా గవర్నమెంట్ మేము అంబేద్కర్ రాజ్యాంగం తీసుకొస్తాం. రెడ్ బుక్ రాజ్యాంగం అయితే మేము కూడా బ్లూ బుక్ రాజ్యాంగం తీసుకొస్తాం. మా మా పాలనలో అలా మా జగన్మోహన్ రెడ్డి సార్కి చెప్పలేదు. మంచితనంగానే మాకెప్పుడు కూడా గొడవలు ఇలాంటివి మాకు నేర్పించలే మా గవర్నమెంట్లో.